దేవకీ వసుదేవుల పుత్రుడైన శ్రీకృష్ణుడు యశోదానందుల ఇంట పెరిగాడు. 12 సంవత్సరాల వయస్సులో కంస సంహారానికై మధురా నగరానికి వెళ్ళిన కృష్ణుడు విద్యాభ్యాసం, వివాహాలు అయిన తరువాత అష్టభార్యలతో కలిసి వ్రేపల్లెకు వచ్చాడు. కృష్ణుని చూసిన యశోద, నేను పాలిచ్చి పెంచిన తల్లినే, ముద్దు ముచ్చటలన్నీ చూశానే, కానీ ఒక్క వివాహం చూడటానికైనా నన్ను పిలువలేదేమయ్యా కృష్ణయ్య అని అడిగింది. అప్పుడు పరమాత్మ, తల్లి, నీవు నా వివాహం చూడటం కాదు, సంధానకర్తగా మారి దగ్గరుండి జరిపించే భాగ్యం నీకు కలుగుతుంది. కలియుగంలో నేను శ్రీనివాసుడిగా భూలోకాన అవతరించినప్పుడు నీవు వకులమాతగా నా తల్లివై దగ్గరుండి నా వివాహాన్ని జరిపించగలవు అన్న వరాన్ని ప్రసాదించాడు. అందువల్ల ద్వాపరయుగం నాటి యశోదాదేవియే కలియుగాన శ్రీనివాసునికి తల్లి వకులమాతగా దగ్గరుండి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం జరిపించిన భాగ్యం.